ఆంజనేయస్వామి షోడశోపచార పూజ. ఆంజనేయ స్వామి షోడశోపచార పూజ ప్రతిరోజు నిత్య పూజగా లేదా హనుమాన్ జయంతి రోజు ఈ పూజను చేయవచ్చు. ఆంజనేయ స్వామి షోడశోపచార పూజకి కావాల్సిన వస్తువులు: దేవుని పటము, దీపాలు, అక్షింతలు, గంధం, కుంకుమ, అగరబత్తులు, పూలు, హారతి, గంట, అరటి పండ్లు. దేవుని ఉపచారాలకి ఒక పంచపాత్ర, మన ఆచమనానికి ఒక పంచపాత్ర, యజ్ఞోపవీతం, శంఖము, తాంబూలం, వింజామర, దేవుని ప్రతిమ, టెంకాయ. మార్జనము. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతో పివా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. తలమీద నీళ్లను చల్లుకోవాలి. గణపతి ప్రార్థన. నమస్కారం చేస్తూ శ్లోకం చదవాలి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆచమనము. ఒకటి ఓం కేశవాయ స్వాహ. రెండు ఓం నారాయణాయ స్వాహ. మూడు ఓం మాధవాయ స్వాహ. పై మూడు నామములతో మూడు సార్లు ఆచమనము చేయాలి. తర్వాత చెయ్యి కడుగుకోవాలి. స్త్రీలు స్వాహ అనే చోట నమః అని ఆచమనము చేయాలి. నాలుగు ఓం గోవిందాయ నమః. ఐదు ఓం విష్ణవే నమః. ఆరు ఓం మధుసూదనాయ నమః. ఏడు ఓం త్రివిక్రమాయ నమః. ఎనిమిది ఓం వామనాయ నమః. తొమ్మిది ఓం శ్రీధరాయ నమః. పది ఓం హృషీకేశాయ నమః. పదకొండు ఓం పద్మనాభాయ నమః. పన్నెండు ఓం దామోదరాయ నమః. పదమూడు ఓం సంకర్షణాయ నమః. పద్నాలుగు ఓం వాసుదేవాయ నమః. పదిహేను ఓం ప్రద్యుమ్నాయ నమః. పదహారు ఓం అనిరుద్ధాయ నమః. పదిహేడు ఓం పురుషోత్తమాయ నమః. పద్దెనిమిది ఓం అధోక్షజాయ నమః. పంతొమ్మిది ఓం నారసింహాయ నమః. ఇరవై ఓం అచ్యుతాయ నమః. ఇరవై ఒకటి ఓం జనార్దనాయ నమః. ఇరవై రెండు ఓం ఉపేంద్రాయ నమః. ఇరవై మూడు ఓం హరయే నమః. ఇరవై నాలుగు ఓం శ్రీకృష్ణాయ నమః. కొంచెం అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ పక్కకి వదలాలి. భార్య పక్కన ఉంటే మధ్యన వదలకుండా తన పక్కకి వదలాలి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామము. అంగుళ్యగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం. ప్రాణాయామ విధి ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. ప్రాణాయామం చేయండి. సంకల్పము. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన ధాన్య సమృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఆంజనేయ దేవతా ప్రీత్యర్థే షోడశోపచార పూజాం కరిష్యే.
కుడిచేతి వేలిని పంచపాత్రలో ముంచాలి. ఘంటా నాదం చేస్తూ గంట వాయిస్తూ శ్లోకం చదవాలి. ఆగమార్థంతు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. కలశారాధన. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరా అస్సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోత యజుర్వేద అస్సామవేదోహ్య దర్పణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే స్మిన్ సన్నిధిం కురు. పూజాద్రవ్యాన్ని దేవం ఆత్మానం సంప్రోక్ష్య పచ్చకర్పూరం, తులసి దళం, ఏలకులు వేసి నీళ్లను కలుపుకోవాలి. నీళ్లు మన మీద కుడివైపు చల్లుకోవాలి. ఆంజనేయ స్వామి షోడశోపచార పూజ. ధ్యానం. శ్లోకం. మర్కటేశ మహోత్సాహ సర్వసిద్ధి ప్రదాయక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. స్ఫటికాభం స్వర్ణకాంతిం ద్విభుజంచ కృతాంజలిం కుండలద్వయ సంశోభి ముఖాంబోజం ముహుర్ముహుః. ఉపచారం. శ్రీ హనుమతే నమః ధ్యాయామి. అక్షింతలు సమర్పించవలెను. ఆవాహనం. శ్లోకం. రామచంద్ర పదాంబోజ యుగళ స్థిర మానసం అవాహయామి వరదం హనుమంతం అభీష్టదం. ఉపచారం. శ్రీ హనుమతే నమః ఆవాహయామి. అక్షింతలు సమర్పించవలెను. ఆసనం. శ్లోకం. నవరత్న నిబద్ధాస్రం చతురస్రం సుశోభనం సౌవర్ణ మానసం తుభ్యం దాస్యామి కపినాయక. ఉపచారం. శ్రీ హనుమతే నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అక్షింతలు సమర్పించవలెను. పాద్యం. శ్లోకం. సువర్ణ కలశానీతం గంగాది సలిలైర్యుతం పాదయోః పాద్యమనగం ప్రతిగుహ్య ప్రసీదమే. ఉపచారం. శ్రీ హనుమతే నమః పాదయోః పాద్యం సమర్పయామి. జలం సమర్పించవలెను. ఆచమనీయం. శ్లోకం. కుసుమాక్షత సమ్మిశ్రం ప్రసన్నాంబు పరిప్లుతం అనర్ఘ్యమర్ఘ్య మధునా గృహ్యతాం కపిపుంగవ. ఉపచారం. శ్రీ హనుమతే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. జలం సమర్పించవలెను. శుద్ధోదక స్నానం. శ్లోకం. మద్వాజ్య క్షీరదధిభిః సగుడైర్మంత్రపాలితైః పంచామృతైః పృగ్జాతైః అస్సించామి త్వాం కపీశ్వర. ఉపచారం. శ్రీ హనుమతే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. జలం సమర్పించవలెను. వస్త్రం. శ్లోకం. గ్రదితాం నవరత్నైశ్చ మేఖలాం త్రిగుణీకృతాం అర్పయామి కపీసత్వం గృహాణ మహతాం వర. ఉపచారం. శ్రీ హనుమతే నమః నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మ ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. అక్షింతలు సమర్పించవలెను మరియు జలం సమర్పించవలెను. యజ్ఞోపవీతం. శ్లోకం. శ్రౌత స్మార్తాది కృత్యానాం సాంగోపాంగ ఫలప్రదం యజ్ఞోపవీతమనగం ధరయానిలనందన. ఉపచారం. శ్రీ హనుమతే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. అక్షింతలు సమర్పించవలెను. గంధం. శ్లోకం. దివ్య సింధూర కర్పూర మృగనాభి సమన్వితం సకుంకుమం పీతగంధం లలాటే ధారయానగ. ఉపచారం. శ్రీ హనుమతే నమః గంధ సమర్పయామి. దేవుని పటాలకు, విగ్రహాలకు గంధం, కుంకుమ పెట్టాలి. పుష్పం, ఆభరణం. శ్లోకం. నీలోత్పలై కోకనదై కల్హార కమలైరపి కుముదై పుండరీకైస్త్వాం పూజయామి కపీశ్వర. ఉపచారం. శ్రీ హనుమతే నమః పుష్పాణి సమర్పయామి. పుష్పాలు సమర్పించవలెను. ఆంజనేయ అష్టోత్తర శతనామావళి. ధూపం. శ్లోకం. దివ్యం సగుగ్గులం రమ్యం దశాంగేన సమన్వితం గృహాణ మారుతే ధూపం సుప్రియం ఘ్రాణతర్పణం. ఉపచారం. శ్రీ హనుమతే నమః ధూపం అఘ్రాపయామి. ధూపం చూపించాలి. దీపం. శ్లోకం. ఘృతవర్తి సముజ్జ్వాలా శతసూర్య సమప్రభం అతులం తవ దాస్యామి వ్రతపూర్త్యై సుదీపకం. ఉపచారం. శ్రీ హనుమతే నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. దీపం చూపిస్తూ గంట వాయించాలి మరియు జలం సమర్పించవలెను. నైవేద్యం. శ్లోకం. మణిపాత్ర సహస్రాఢ్యం దివ్యాన్నం ఘృతపాయసం ఆపూప లడ్డుకోపేతం మధురామ్ర ఫలైర్యుతం హింగూ జీరక సంయుక్తం షడ్రసోపేతముత్తమం నైవేద్యమర్పయామ్యద్య గృహాణేదం కపీశ్వర. ఉపచారం. శ్రీ హనుమతే నమః నైవేద్యం సమర్పయామి. జలం సమర్పిస్తూ చదవాలి. సత్యం త్వర్తేన పరిశించామి మోర్ ఋతం త్వా సత్యేన పరిశించామి ఈవ్ అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణం నమః అపానం నమః వ్యానం నమః ఉదానం నమః సమానం నమః సమర్పయామి. దగ్గర జలం సమర్పించవలెను. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిదానమసి. ఉత్తరా పోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం. శ్లోకం. నాగవల్లీ దళోపేతం క్రముకైర్మధురైర్యుతం తాంబూలమర్పయామ్యద్య కర్పూరాది సువాసితం. ఉపచారం. శ్రీ హనుమతే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పించవలెను. నీరాజనం. శ్లోకం. ఆరార్తికం తమోహారి శతసూర్య సమప్రభం అర్పయామ తవ ప్రీత్యై అంధకార నిషూదనం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతయ కంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. మంగళా శాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైస్క పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఉపచారం. శ్రీ హనుమతే నమః కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. కర్పూరంతో హారతి ఇవ్వాలి మరియు జలం సమర్పించవలెను. మంత్రపుష్పం. నమస్కారం. పుష్పాలు, అక్షింతలు చేతిలోకి తీసుకొని శ్లోకం చదివిన తర్వాత సమర్పించవలెను. శ్లోకం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచసంఖ్యయ దాస్యామి కపినాథాయ గృహాణ సుప్రసీదమే. ఉపచారం. శ్రీ హనుమతే నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. క్షమా ప్రార్థన. స్వస్తి. చామరం వీస్తూ కింది శ్లోకం చదవాలి. ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నమోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్పూజితం మాయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా యదా శక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః. శ్రీ హనుమతే దేవతా సుప్రసన్నః సుప్రీతో వరదో భవతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసా. గో బ్రాహ్మణేభ్యః శుభమస్సు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రహ్మణా సంతు నిర్భయః. అపుత్రాః పుత్రిణః పంతు పుత్రిణ అస్సంతు పౌత్రిణః. అదనాః సాధనాః సంతు జీవంతు శరదాం శతం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.